శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి మనకి ఆదివారమే sankatahara chaturthi pooja ఉందండి. సంకటహర చతుర్థి ముహూర్తం ఎప్పుడు ఉందో కూడా తెలుసుకుందాము. ముహూర్తం వచ్చేసి పదిహేనో తారీఖు వచ్చి ప పదిహేడవ తారీఖు వెళ్ళిపోతుందండి. అలాగే మనం పదహారో తారీఖు అయితే ఆదివారం చేసుకోవాలి. కంపల్సరీ పూజ చేసేవాళ్ళు ఆదివారం వచ్చింది కదా అని స్కిప్ చేయకుండా కంపల్సరీ పాటించాలండి. నియమంతో ఉండాలి. ఆ రోజు మొక్కుకున్న వాళ్ళైతే ఆల్రెడీ చేసుకునే వాళ్ళైతే చేసుకోవాలండి. ఇలా పీట ఏర్పాటు చేసుకోవాలి. కొత్తగా పూజ ఏర్పాటు చేసుకునే వాళ్ళైతే చూడండి, కంపల్సరీ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. I request you, పేరు పేరున ఒక రిక్వెస్ట్ చేస్తున్నానండి, ప్రతి ఒక్కరిని ఒక లైక్ ఇవ్వండి అని. వీడియో ముందుకు వెళ్తుందండి. కొత్తగా చూసే వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు. ఈ వీడియోలో కథ కూడా ఉందండి, అందరూ కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఇలా పీట ఏర్పాటు చేసుకోవాలండి పూజకైతే. ఈ పూజ వచ్చేసి సాయంకాలం చేసుకోవాలండి. పూజ సామాగ్రి అంతా సిద్ధం చేసుకోవాలి. స్వామివారి ఫోటో ఉన్న, విగ్రహం ఉన్న కంపల్సరీ గణపతిని ఆరాధించడానికి ఒక పీట ఏర్పాటు చేసుకొని ఇలా పెట్టుకోవాలండి.
ప్రతి మాసం కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత మూడు లేక నాలుగు రోజుల్లో చవితి వస్తుంది. ప్రదోష కాలంలో సూర్యాస్తమయం సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజును సంకటహర చవితిగా లెక్కలోకి తీసుకొని పూజ చేసుకోవాలి.
ఈ సంకటహర వ్రతాన్ని చవితి రోజున ప్రారంభించాలి. ప్రారంభించే రోజున స్నానంతరం గణపతిని పూజించి తర్వాత ఎరుపు లేదా తెలుపు జాకెట్ పీసు కానీ సుమారు అర మీటరు చద చదర గల ఎరుపు లేదా తెలుపు రంగు కాటన్ గుడ్డ ఒకటి తీసుకోవాలి. గణపతి ముందు దానికి పసుపు పెట్టి చిటికెడు కుంకుమ వేసి స్వామిని తలుచుకుంటూ మనస్సులో ఉన్న కోరికలను మనసారా స్వామికి తెలిపి మూడు దోసిళ్ళ బియ్యం అయితే పోయాలి. ఆ తర్వాత రెండు ఖర్జూరాలు, రెండు ఒక్కలు దక్షిణ ఉంచి అందులో ఉంచాలి. మనస్సులోని కోరికలను మనం మరోసారి తలుచుకుని మూట కట్టాలి. దానిని స్వామివారి ముందు ఉంచి ధూపము, అగరబత్తీలు వెలిగించి టెంకాయ లేదా పళ్ళు నివేదన చేయాలి. ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ మూడు, పదకొండు లేదా ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణం చేసుకోవాలి. వీలైనంత వరకు గణపతికి ఇష్టమైన గరికెతో మనము స్వామికి సమర్పించాలి. ఆలయానికి వెళ్ళేటప్పుడు సాధ్యం కాని కానప్పుడు ఇంట్లోనే ప్రదక్షిణం చేయవచ్చు. శారీరకంగాను మానసికంగాను స్వామికి ఎంత సేవ చేసే చేశామన్నది ముఖ్యం. అంతేకాని ఎన్ని టెంకాయలు కొట్టాము, ఎన్ని పండ్లు నివేదించమన్నది ముఖ్యం కాదు. సూర్యాస్తమయం అయిన తర్వాత స్నానం చేసి ధూపం దీపము వెలిగించి స్వామికి లఘువ పూజ చేయాలి. సూర్యాస్తమయం వరకు ఉడికించి పదార్థం కానీ ఉప్పు తగి తగిలకుండా మనం చూసుకోవాలి. వే దేంట్లో కూడా ఉప్పు వేయకూడా పదార్థాలు మనమైతే స్వీకరించుకోవచ్చు. పాలు పండ్లు అంటే పాలు పండ్లు కూరగాయలు తినవచ్చు. కూరగాయలు అంటే ఉప్పు వేయనివి.
కానీ పాలు పండ్లు అయితే మనము తీసుకోవచ్చండి. తీపి పదార్థమైనా తీసుకోవచ్చు. అనుకున్న సమయం పూర్తి అయ్యే వరకు ఇలాగే ప్రతి సంకటహార చవితికైతే మనం ఉపవాస నియమాలు అయితే పాటించుకోవాలి. చంద్రోదయం తర్వాత చంద్ర దర్శనం లేదా నక్షత్ర దర్శనం చేసుకొని చంద్రుడు ధూపం దీపం నైవేద్యం సమర్పించి మామూలుగా భోజనం అయితే మనం ఉపవాసము మనం వదులుకోవచ్చు. దీపారాధన చేసుకొని ఆచమానం చేసుకోవాలండి. ఆచమానం చేసుకొని సంకల్పం చేసుకోవాలి. అలా పూజ అయితే చేసుకోవాలి. షోడోపచార పూజ అయితే చేసుకోవాలండి. గణపతిని ఆహ్వానించుకొని సంకటహర చతుర్థి వ్రతకథనైతే తెలుసుకుందామండి. ఒకానొకప్పుడు ఇంద్రుడు తన విమానంలో భృగుడు వినాయకుణ్ణి గొప్ప భక్తుడండి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తుండగా ఘర్సేన అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చుటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవటం జరిగింది. ఆ ఇంద్ర నివా విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యం చికితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యం చెందుతూ చూడగా సాగాడు. ఇక్కడ ఇంద్రుడు ఇంద్రుణ్ణి చూసి ఎంతో సంతోషానికి లోనైన ఆ మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్ర ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినారో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరు దేరింది అని సైనికులంతా కలిసి రాజ్యం అంతా తిరిగారు. అన్వేషిస్తూ ఒక్కరైనా నిన్నటి రోజు ఉపవాసం చేసిన వారు కనబడకపో పోదురు అని దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్లటం కనబడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేష లోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించారు. దానికి గణేష దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయం సమయాన నిద్ర లేచి కొంత తినటం వల్ల ఆమెకి తెలియకుండానే sankatahara chaturthi vratham చేసిన ఫలితమైతే దక్కింది. ఈ రోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేసేవారు గణేశ లోకానికి గాని స్కంద లోకానికి గాని చేరుకోవటం మరణాంతరం తథ్యం అని చెప్పాడు. గణేశుని దూత అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమలారారు ఆ స్త్రీ మృతదేహాన్ని తమకు ఇమ్మని, అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వటానికి గణేశుని దూత అంగీకరించలేదు. లేదు ఆమె దేహంపై నుండి వీచిన గాలి ఆ విమానం ఎగిపోయిన చోట చేరి విప్రోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావటం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పాడు. ఈ కథ సంకటహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకటహర చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతుందండి. వినాయకుణ్ణి భక్తులందరూ దృష్టిలోనూ ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రతం మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశుని లోకానికి లేదా స్కందలో స్కందలోకానికి కానీ వెళ్తారని, అక్కడ భగవ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని మన పండితులు కూడా చెప్తున్నారండి. ఇలా పూజ అయితే చేసుకోవాలండి తప్పకుండా. సంకటహర చతుర్థి వ్రతం అయితే ఎన్ని పెద్ద కోరికలున్నా ఎన్ని ఆటంకాలున్నా అన్నీ తీరిపోతాయండి. ఆ రోజు పూజ చేసుకుంటే, ఈ కథ వింటే తప్పకుండా ఆ కథ విని అక్షంతలైతే తలపైన వేసుకోవాలి. స్వామివారికి నైవేద్యంగా మనం ఏదైతే సమర్పించుకుంటామో అది చంద్ర చంద్రుని కూడా సమర్పించి పిల్లలకి పెట్టి మనం స్వీకరించాలండి. ఇలా చేస్తే తప్పకుండా అన్ని కోరికలన్నీ నెరవేరుతాయి. పిల్లలు లేనికి లేని వారికి పిల్లలు, చదువు లేని వారికి చదువు, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, అలాగే వీసా ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే కూడా అన్ని కష్టాలన్నీ తీరిపోతాయండి. ఇలా చేసి చూడండి. మూడు వారాలైనా పదకొండు వారాలైనా ఇరవై ఒక్క సార్లైనా చేయాలండి. తప్పకుండా అనుకున్న కోరిక ప్ర ప్రకారము అన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో ఉంటారని పండితులైతే చెప్తున్నారు.